Hello, welcome to Mahi media. సామాజిక న్యాయం పక్కన పెడితే రాష్ట్రంలో యువత భవిష్యత్తు అంధకారంగా మారింది, ఒక ప్రశ్నార్థకంగా తయారైందని చెప్పేసి కూడా తెలంగాణ సమాజం గొంతెత్తి వినిపిస్తుంది. మరి యువత కానివ్వండి, ఇటు ఏదైతే సామాజిక అంశాలకు సంబంధించి కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పృథ్వీరాజ్ గారు ఉన్నారు. యంగ్ అండ్ డైనామిక్ సోషలిస్ట్ గా వారు తమ సేవలు అందిస్తున్నారు సమాజానికి. వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే, జై తెలంగాణ.
సో ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో యువత భవిష్యత్తు నిర్వీర్యం అవుతుంది, ఏంటి నిజమేనా?
అంటే చదువుకున్నోళ్లకు ఉద్యోగాలు లేక కన్నోళ్ళ కష్టాలు కళ్ళతో చూడక ఉరిబోసుకుంటున్నదో తెలంగాణ ఊరెళ్ళిపోతున్నదో అని చెప్పని మేము తెలంగాణ ఉద్యమంలో వాడుకుంటూ తిరిగినాం. పెద్ద పరిస్థితులు నిజం కూడా ఏం మారలే. చదువులు కూడా అరకొర చదువులు అయిపోయినాయి. అంటే గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి చదువులు సి టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళకు నీకు రెండో తరగతి మూడో తరగతి పాఠాలు కూడా అప్పచెప్పే పరిస్థితి లేదని చెప్పి నేను చెప్పుడు కాదు, స్టాటిస్టికల్ డేటా దేశంలో ఇలా ఎంక్వైరీలు విభిన్న సర్వే రిపోర్ట్లు చెప్తున్నట్టు పరిస్థితి. ఐదో ఐదో తరగతి ఆరో తరగతి ఉన్న వాళ్ళకు సరిగా అక్షరాలు కూడా రాయలేని పరిస్థితిలో ఉన్నది విద్యా వ్యవస్థ అని. అది ఎందుకంటే నీకు సింగిల్ టీచర్, ఒకటే టీచర్ ఉంటాడు, ఆ ఏడు క్లాసులు చెప్పాలి. అటువంటి అటువంటి పాడని నీకు వర్షం పడితే హాలిడే, ఎండ కొడితే హాలిడే, అటువంటి బస్సు బడులు తెలంగాణలో ప్రభుత్వ బడులు మొత్తం బంద్ అవుతున్నాయి. నేను చెప్పే స్టాటిస్టికల్ డేటా ప్రకారం తొంభై నా తొంభై నాలుగు శాతం తెలంగాణ తెలంగాణలో చదువుతున్నటువంటి వాళ్లకు స్కిల్స్ లేవని, ఓన్లీ ఆరు పర్సెంట్ మాత్రమే స్కిల్స్ తోటి బయటపడుతున్నారంటే నాణ్యమైనటువంటి విద్య జరుగు వస్తలేదు, నైతిక విలువలతో ఉన్నటువంటి విద్య వస్తలేదు. దీనికి ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. అరాకొర చదువుకొని ఒక స్థాయికి వచ్చినటువంటి వాళ్లకు వాళ్ళ చదువుకు తగ్గట్టుగా నౌకర్లు కూడా వచ్చే సిచ్యువేషన్ లేదు, ప్రభుత్వాలు కూడా ఇచ్చే పరిస్థితులు లేవు, వాళ్ళకి ఇచ్చే ఆలోచన లేదు. అంతా అవుట్ సోర్సింగ్ వ్యవస్థ, కాంట్రాక్ట్ వ్యవస్థ. పీజీలు పిహెచ్డీలు చేసిన వాళ్ళు డ్రైవర్లుగా పనిచేస్తున్నారు, ఆటోలు నడుపుతున్నారు, కూరగాయలు అమ్ముతున్నారు, కూలి పని కూలి పనికి పోతున్నారు, ఇట్లా చాలా మంది వాచ్మెన్లుగా వాచ్మెన్లుగా ఉంటున్నారు. సో ఇటువంటి దుస్థితి తెలంగాణలో ఉన్నది. దీనికి బాధ్యత సర్వం బాధ్యత కేవలం పాలకులది. అది ఏ పాలకులు నేను చెప్తాను, అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళ పాలసీలు కావచ్చు అట్లా ఉన్నది. ఒకవేళ నువ్వు ఎంకామ్ చదువుకుంటే ఎంకామ్కు తగ్గట్టుగా నౌకరీ రావాలి కదా, ఎంబీఏలు చదువుకుంటే ఎంబీఏలు తగ్గట్టుగా నౌకరీ వస్తున్నట్టున్నది. ప్రైవేట్ రంగం కావచ్చు, ప్రభుత్వ ప్రభుత్వ రంగాల కూడా రంగాలలో కూడా కావచ్చు. ఇంకోటి ఏమైతుంటే విపరీతంగా బయట రాష్ట్రాలకు వెళ్ళి ఇక్కడికి వచ్చి ఇక్కడ నీళ్లు వాడుతున్నారు, ఇక్కడ కరెంటు వాడుతున్నారు, ఇక్కడ నేల వాడుతున్నారు, ఇక్కడ భూములల్లో వాళ్ళు కంపెనీలు పెడుతున్నారు, ఎన్నో రాయితీలు పొందుకు పొందుతున్నారు. ఇక్కడికి వచ్చి పెట్టి కూడా వేరే బయట రాష్ట్రాలకి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ అపాయింట్మెంట్స్ ఇస్తున్నారు, లేకపోతే వాళ్ళకి దగ్గర వాళ్ళను వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ అపాయింట్మెంట్ చేస్తారు. కానీ తెలంగాణ విషయంలో మాత్రం చిన్న చూపు చూసి వాళ్ళని దూరం పెట్టే ప్రయత్నం మాత్రం జరుగుతున్నది ఇక్కడ.
సో విద్యా వ్యవస్థకు సంబంధించి బడులు తెరవకుండే షూ నుంచి పుస్తకాల వరకు కూడా మేము పంపిణీ చేస్తాం. ఇక విద్యార్థులు యువతకు సంబంధించి స్కిల్ యూనివర్సిటీలు ఏర్పాటు చేస్తాం. ఇంతకంటే ఏం చేస్తామన్నట్టుగా కూడా ఒక ఒక ప్రకటనలు చేస్తున్నటువంటి ప్రభుత్వం మీద ఏమంటారు?
సి యూనిఫామ్స్ సప్లై చేసుడు అలా నేను కొంతమంది అక్కడక్కడ వింటున్నా, కానీ అంతటా ఏం జరగలేదు. ఓకే, మెజారిటీగా కూడా మీరు యూనిఫామ్లు ఇచ్చిన పుస్తకాలు ఇచ్చారు అనుకుందాం. ప్రతి బడులలో వాళ్ళకు తగ్గట్టుగా ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నదా? బెంచీలు ఉన్నాయా? బ్లాక్ బోర్డులు ఉన్నాయా? చాక్ పీసులు ఉన్నాయా? అసలు పంతు పాఠాలు చెప్పే పంతులు ఉన్నారా? నేను చెప్తున్నా లేరు, అట్లా లేదు. బడులు ఇంకా బంద్ బంద్ అయితేనే ఉన్నాయి. కొన్ని అరాకొర ఆడిడ చెప్పి తెరిపిస్తున్నామని చెప్తున్నారు వీళ్ళు, అంతనే ఉట్టి నోటి మాటతో చెప్తున్నారు.
గ్రౌండ్ లో మాత్రం అట్లా జరుగుతలేదు. ఎందుకు ఇప్పుడు ఇది ఇంత ఎందుకు ఇంత దూరం నువ్వు స్కూల్స్ దానికి ఎందుకు? యూనివర్సిటీస్ గురించి మాట్లాడదాం. మా ఉస్మానియా యూనివర్సిటీలో, నేను చదువుకున్న ఉస్మానియా యూనివర్సిటీలో వెయ్యి వేకెన్సీస్ ఉన్నాయి. ఒక వేకెన్సీ అయినా నింపిండా? ఒక హాస్టల్ అన్న కట్టిండా? కాకతీయ యూనివర్సిటీలో ఒక హాస్టల్ కట్టిండ్రా? అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి చెప్తున్నా. కాకతీయ యూనివర్సిటీలో కూడా నీకు మొత్తం ఒక కాకతీయ కాదు, మొత్తం మొత్తం తెలంగాణలో అన్ని యూనివర్సిటీలు కలిపి దాదాపు డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిది పర్సెంట్ వేకెన్సీస్ ఉన్నాయి. ఒకవేళ నువ్వు అది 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 కనుక ఫిల్అప్ చేసేది ఉంటే ఇలా మాట్లాడుతుంటాం కదా. నువ్వు అంతటా ఎక్కడ చూసినా టీచర్లను కాంట్రాక్టే, అవుట్ సోర్సింగే, అన్ని అన్ని మొత్తం ఇవే పెట్టుకొని కూర్చొని ఇలా ఇలా బడుల కాడికి పోతే ఎంత దయనీయమైన పరిస్థితి అంటే ఇప్పటికీ కూడా చాలా స్కూళ్ళల్లో కనీసము టాయిలెట్స్ కూడా లేవు ఆడోళ్ళకు. ఈవెన్ జూనియర్ కాలేజీలో కూడా అదే పరిస్థితి ఉన్నది. వందలాది మంది ఉంటే ఒకటో రెండో ఉండే పరిస్థితి ఉన్నది. ఇలా వాళ్ళే రావాలి, ఒక వాచ్మెన్ లేరు. వీళ్ళు వచ్చినాక అంటే గత ప్రభుత్వం చేసినటువంటి కుట్ర ఏంటంటే మొత్తం వీళ్ళందరినీ తీసేశారు, వాచ్మెన్లను, స్కావెంజర్స్ ను వీళ్ళందరూ తీసేసారు. ఇప్పుడు వీళ్ళనే మళ్ళా సంఘాలుగా పెట్టి వాళ్ళతోనే ఇవన్నీ చేయించే పనులు జరుగుతూ ఉన్నాయి. కానీ కిందాక వాళ్ళకి జీతాలు కూడా చక్కగా పోతలేవు. ఆ పనులు చేసే కూడా చిన్న జీతాలు కూడా ఇయ్యలేని దుస్థితిలో ప్రభుత్వాలు ఉన్నాయి. విద్యా వ్యవస్థను మొత్తము గత ప్రభుత్వంతో పాటు ఈ ప్రభుత్వం కూడా, ఈ ప్రభుత్వం మేమేదో చేస్తున్నామని చెప్తున్నది కానీ గ్రౌండ్ లో వాస్తవికంగా ఆ సిచ్యువేషన్స్ లేవు. ఎక్కడో అరకొర ఆ లోకల్ బడులు నడుపుతున్నటువంటి హెడ్ మాస్టర్లు కావచ్చు, కొంతమంది టీచర్లు కావచ్చు, వాళ్ళ జీతాలకెళ్ళి కొంతమంది వేసుకొని చేస్తున్నారు. కొంతమంది విద్యార్థులు వస్తున్నారు వాటికి మేము చదువు ఎందుకు చెప్తామని, కొంతమంది వాళ్ళని పర్యవేక్షించ పర్యవేక్షణ చేసేటువంటి ఒక మెకానిజం లేదు. ఎంఈఓలు చక్కగా లేరు, డిఈఓలు చక్కగా లేరు. ఇవన్నీ లేకపోయాక పర్యవేక్షణ ఎవరు చేయాలి? ఇప్పుడు ఆధునిక యుగంలో ఇంత డిజిటలైజ్డ్ అయిన తర్వాత ఏ ఊర్లో మాము మారుమూల ప్రాంతాలలో, ఇంద్రవల్లి ప్రాంతంలో ప్రాంతాల్లో కావచ్చు, లేకపోతే గోదావరిఖని ప్రాంతంలో కావచ్చు, లేకపోతే నువ్వు ములుగు ఏటూరునాగారం ప్రాంతంలో ఏ మూలకైనా నీకు ఇంటర్నెట్ ఫెసిలిటీ ఉన్న కాడ ఏ టీచర్ ఎంతసేపు క్లాస్ చెప్తున్నాడు అనేది ఇక్కడ కూర్చొని బటన్ ఒత్తితే తెలియాలట. ఎంత అటెండెన్స్ ఉన్నది ఏందనేది కూడా తెలవాల్సిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. కానీ అదంతా నువ్వు టెక్నాలజీ దాని దిక్కు మొత్తం వాడకుండా ఓటిగా మైకలు పట్టుకొని ఊకదుంప ఉపన్యాసాలు, అసెంబ్లీలో కూర్చొని అబద్ధాలు మాట్లాడు, ఇవే జరుగుతున్నాయి. ఏ రాజకీయ నాయకుడు కూడా తెలంగాణ విద్య పట్ల విద్య ఔన్నత్యాన్ని కానీ నైతిక విలువతో ఉన్నటువంటి విద్య, నాణ్యమైన విద్య ఇవ్వాలని ఏ రాజకీయ నాయకుడికి లేదు. వాళ్ళ పిల్లలని ఇక్కడ హైదరాబాద్ లో చదివిస్తారు, పెద్ద పెద్ద కాన్వెంట్లలో చదివిస్తారు, లేకపోతే ఢిల్లీలో చదివిస్తారు, లేకపోతే బయట దేశాలలో పోయి కూడా చదివిస్తారు. పదవ తరగతి ఇంటర్మీడియట్ కాగానే బయట దేశాల్లో పోయి చదివిస్తారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి జనం, మెజారిటీ జనానికి మాత్రం విద్య ప్రాపర్ గా అందుతలేదు అనేది మాత్రం నా అభిప్రాయం. నేను నేను చాలా చూసినా, కొన్ని వందల బడులు విజిట్ చేసినా ఇప్పటి కూడా పోతూనే ఉన్నాను.
సో ఏదైతే ప్రభుత్వం కాస్మోటిక్ ఛార్జీలు పెంచాము, రెండు వందల శాతం వరకు పెంచాము, మరోవైపు మంచి క్వాలిటీ ఫుడ్ను పెట్టామని చెప్పి చెప్తుంది. ఈ నేపథ్యంలోనే హాస్టల్స్లో ఫుడ్ పాయిజన్స్ ఎక్కువగా అవుతున్నాయి. ఎట్లా ఇప్పుడు అధికారులు నిర్లక్ష్యంగా చూడాలా, ప్రభుత్వం నిర్లక్ష్యంగా పరిగణించాలి, ఎట్లా తీసుకోవాలి దీన్ని?
ప్రభుత్వమే, అధికారులు ఏముంటది? అధికారులు నడిపేది ఎవరు? ప్రభుత్వమే కదా. ప్రభుత్వం ప్రభుత్వం ప్రభుత్వమే బాధ్యత వహించాలి. రోజుకు చచ్చిపోతూనే ఉన్నారు కదా వీళ్ళు. నేను ఏమంటున్నా, ప్రెస్ మీట్లలో కూర్చొని వీళ్ళు ఉకదుంపడు ఉపన్యాసం ఇచ్చుట్లా నిజం కూడా ఆడ జరిగినా కానీ దాన్ని కప్పు కప్పిపుయ్యాలనే ఉంటది, గవర్నమెంట్ బదనాం అవుతుంది కాబట్టినే దాన్ని బయట మాట్లాడనీయకుండా చూస్తుంటారు. మా బొట్టలేమో బయటకు వచ్చి మేము అవన్నీ విజువల్స్ చూపించుకొని మేము చెప్తా ఉన్నాం. వాళ్ళకి ఇండ్లలో కనీసం అన్నం దొరకని వాళ్ళకు ఉట్టిగా అన్నం పెట్టి దాంట్లో ఉట్టిగా నీళ్ళ నీళ్ళ చారు పోయి అది పచ్చగా ఉంటే ఇంట్లో పప్పు ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళు. మేము మొన్న పోతే మహబూబ్ నగర్లో ముఖ్యమంత్రి జిల్లాకు సంబంధించినటువంటి కొన్ని ప్లేసెస్కు పోతేనే కెమెరా ముంగట వాళ్ళకి తెలియదు, ఇంటికి పోతే ఆయనతో కూడా బువ్వలేదు లేదు అని ఆ స్థితిలో తెలంగాణ ఉన్నది. ఇప్పుడు వీళ్ళు ఈ కాస్మెటిక్ ఛార్జ్ రెండు వందల పర్సెంట్ అంటే ఎంత నాకు అర్థం కాదు. పది రూపాయలు ఇచ్చే కాడ రెండు వందల పర్సెంట్ ముప్పై రూపాయలు ఇస్తే ఏడైతుంది? గుడ్లు వస్తలేవు ఇవ్వాలి రేపు. అవు గట్ల వీళ్ళ పర్సంటేజీలు చెప్తున్నారు కానీ నిజంగా ఎంత ఇస్తున్నారని చెప్తలేరు. ఓకే, పర్సంటేజీలు చెప్తే గతంలో కూడా తక్కువలో ఉన్నది, ఇప్పుడు కూడా అంతనే ఉన్నది కదా. ఒక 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 పూట కడుపు నిండా పెట్టే అన్ని పైసలు కూడా గవర్నమెంట్ ఇస్తలేదు. అది గవర్నమెంట్ కూడా ఎరికే, కానీ ఇదంతా ఏంటంటే కావాలని మభ్య పెడుతందుకు, మత్పరిచేటందుకు అబద్ధాలు మాట్లాడి దాన్ని అట్లా దాటేస్తున్నారు అంతా. ఈ అడిగేటోడు ఎవడున్నాడు? ఆ పొజిషన్ వాళ్ళు అడిగే పరిస్థితి లేరు. ఎందుకంటే ఆ పొజిషన్ కాలంలో కూడా గట్లనే ఉండే, వాళ్ళు అంతే ఉన్నారు, వీళ్ళు అంతే ఉన్నారు. పుసుకున్న బీజేపీలు అడిగితే నువ్వు దేశంలో ఏం చేస్తున్నావు పోయి విద్య గురించి అని వాళ్ళని అడుగుతారు. ఆ అందరం మనం అందరం ఒకటే రాపోయి అని చెప్పని ఒకరి ముఖాలు ఒకటి చూసుకొని ఎవరు ఒకరినొకరు మాత్రం అనుకోరు, నష్టపోయేది మాత్రం జనం.
సో కార్
ఒకవేళ ఒకవేళ పౌష్టికాహారం కనుక వాళ్ళు నిజంగానే ఇచ్చేది ఉంటే ఎందుకు డెబ్బై శాతం ఎనభై శాతము కనీసం పౌష్టికాహారం లేకుండా హైట్కు తగ్గట్టుగా వయసుకు తగ్గట్టు హైట్ లేరు, హైట్కు తగ్గట్టు బరువు లేకుండా ఉన్నోళ్ళు గంత గంత మంది పర్సెంటేజ్ ఎక్కడెక్కడ పోతున్నాయి. ఒక్కొక్కటి ముప్పైలు నలభైలు యాభైలట గంత గంత ఉంటుందా? గంత డిఫరెన్స్ ఉంటుందా? మరి నువ్వు బడిలో బడిలో పెడితే కనీసం అదన్నా ఒక్క పూటనన్నా కడుపు నిండా పెడితేనైతే ఉంటుంది కదా. మరి నువ్వు కడుపు నిండా పెడుతున్నట్ట ఇప్పుడు? సో అందుకనే ఇవన్నీ ఏంటంటే ఇవి జనాన్ని మభ్యపెట్టే మభ్యపెట్టేటువంటి మాటలు మాట్లాడుతున్నారు కానీ నిజంగా వాళ్ళు చేస్తున్నారని మాత్రం నేను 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 చాలా కొన్ని వందల బడులు చూస్తున్నా, నాకైతే అదే కనబడుతుంది అంతే.
సో ఇక విద్యా వ్యవస్థకు సంబంధించి ఒక ఒక ముఖ్యమైన అంశం, పిల్లలు చిన్న వయసులోనే మొగ్గల్లో రాలిపోతున్నారు. ఇవన్నీ కూడా సమాజంలో జరుగుతూనే ఉన్నాయి. ఒకవైపు ఫీజుల విషయంలో కూడా కార్పొరేట్ కాలేజీలు దండుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు అసలు ఇట్లాంటి ఫీజుల వెనుక రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవడం ప్రధాన కారణం?
వాళ్ళే కూడా పర్సంటేజ్లు ఉన్నాయి అలా కార్పొరేట్ కాలేజీలలో అన్ని రాజకీయ పార్టీలకు పర్సంటేజ్లు ఉన్నాయి. అందుకే వాటి మీద ఎక్కువ యుద్ధం చేస్తలేరు, కొట్లాడతలేరు. ఇలా ఎందుకు మన కళ్ళ ముంగడ కనబడుతున్నాయి కదా కార్పొరేట్ కాలేజీలు ఎంత ఎంత దుర్మార్గం చేస్తున్నారంటే వాళ్ళు ఇలా తల్లిదండ్రులకు ఏమైపోయిందంటే కూలి పని చేసేటోళ్ళైనా కానీ వాచ్మెన్షిప్ చేసేటోళ్ళైనా కానీ చిన్న చిన్న పేద కుటుంబంలోకి వచ్చిన నా పిల్లలు చదువుకోవాలి, నా పిల్లలు గౌరవపూరితమైనటువంటి బతుకులు బతకాలి, నా లెక్క నేను కాయ కష్టం చేసానా ఎంత కాయ కష్టం చేసినా కానీ నా పిల్లలను మంచిగా చదివించాలి, వాళ్ళు ఇంత ఆత్మాభిమానంతో ఇంత నెలకింత జీతం వచ్చి నౌకరు వచ్చి బుక్కడు బువ్వ వాళ్ళ మటుకు వాళ్ళు తినగలిగే స్థాయిలో ఉండాలి అనేది చాలా పేరెంట్స్కి వచ్చింది. వచ్చి ఏమై ఏమవుతుందంటే మంచి చదువులు చదివించాలి. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య లేదు, ఏ ఎక్కడ చూసినా కానీ మీకు లేదు. ఈవెన్ హైదరాబాద్లో లేదు, చూపిస్తాను మీకు కావాలంటే. సో లేదు కనుక ఏం చేయాలి మరి? మంచి విద్య తీసుకురావాలి. నేను ఎంత ఇబ్బంది పడ్డా ఏమున్నా ఉన్న ఆస్తులు అమ్ముకొని ఏం ఆస్తులు పాడైనా ఆ ఉన్న ఆస్తులు ఆడికి ఉన్నా ఏం పని చేసినా వాడుకు చెప్రాసి పని పని చేసినా కానీ లేకపోతే అస్త్రకారి పని చేసినా ఏ పని చేసినా ఇటుకలు మోసినా ఏం చేసినా కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే పైసలు ఎన్నైనా పర్లేదు నా పిల్లలకు నేను ప్రైవేట్ స్కూల్లోనైనా మంచి చదువులు చదివించాలని మాత్రం వేస్తున్నారు వేస్తున్నారు. కానీ అదేమవుతుందంటే ఆర్థికంగా కూడా వాళ్ళ మీద విపరీతమైన బర్డెన్ అవుతున్నది. సో ప్రభుత్వ బడులు కనుక మంచిగా ఉండేది ఉంటే ఇవాళ ఈ ప్రైవేట్ సైడ్ వచ్చి ఇప్పుడు వీళ్ళేంది అవసరానికి వస్తున్నారు కాబట్టినే వీళ్ళు కూడా దోపిడీ చేస్తున్నారు. ఈ ఈ స్కూల్స్ వాళ్ళు కావచ్చు, కాలేజీలు వాళ్ళు కావచ్చు. ఇంతకుముందు జస్ట్ ఇంటర్మీడియట్ ఉండే, ఇప్పుడు పట్టణాలలో ఉన్నటువంటి పట్టణాల్లో ఉన్న కార్పొరేట్ కాలేజీలు అద్భుత ఘోరంగా ఫీజులు వసూలు చేస్తున్నారు, వీళ్ళు అన్యాయం చేస్తున్నారు, ఆత్మహత్యలకు దారితీసే పరిస్థితులు క్రియేట్ చేస్తున్నారు అని చెప్పని మేము మొత్తుకుంటే ఇవాళ మండలాల కాడికి నారాయణలు, శ్రీ చైతన్యాలు, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఇటువంటి కార్పొరేట్ సంస్థలన్నీ కింది దాకా పోయేటువంటి సిచ్యువేషన్ ఆ ఆగాల్సింది పోయి ఇంకెక్కువ అయ్యే కాడికి తీసుకొస్తున్నారు. వీళ్ళు ఏంటంటే రాజకీయ నాయకులకు వాళ్ళ చిత్తశుద్ధి లేదు. ప్రజలు చదువుకోవద్దు, ప్రజలు కూలి పని చేయాలి, ప్రజలు పాసి పని చేయాలి, ప్రజలు డ్రైవర్లుగానే మిగిలి మిగిలిపోవాలి, ప్రజలు పంచర్లు అత్తుకోవాలి, ఇగో ఇటువంటి పనులే, ప్రజలు ఇటుకలు మోయాలి, ఆ ఇనుము మోయాలి, ఇవే దాంట్లో ఉన్నారు రాజకీయ నాయకులు తప్ప వాళ్ళ పిల్లల కాడికి వచ్చినప్పుడేమో పెద్ద స్థాయిలకు చదువులు చదివిస్తున్నారు. కలెక్టర్లు కావచ్చు, పోయిన ముఖ్యమంత్రి కూడా చెప్పిండు, కలెక్టర్లు బిల్ కలెక్టర్లు ఒకటే జాగాలో చదువుకో, పిల్లలు ఒకటే జాగాలో చదువుకునేటువంటి వాతావరణం నేను తీసుకొస్తా అన్నాడు. రెండు బడులు కట్టిండు, వదిలిపెట్టిండు. ఇప్పుడు ఈయన కూడా బడులు కట్టక ముందే కట్టినట్టుగా ఓటింగ్లు పెట్టుకుని అడ్వర్టైజ్మెంట్ ఇస్తుండు ఈ ముఖ్యమంత్రి, ఈ రేవంత్ రెడ్డి అంటే ఆయన. ఈయన అదే పని చేస్తుండు, గతమైన అదే పని చేసిండు, ఈయన అదే పని చేస్తుండు. ఆయన గదే అబద్ధాలు చెప్పి ప్రచారం చేసుకున్నాడు, ఈయన అది గదే అబద్ధాల పునాదుల మీద ఈయన పాలన నడుపుతున్నాడు అంతే. అంటే పాలకులకు ప్రజల విద్య మీద ప్రేమ లేదు.
సో ఫైనల్ గా యువత ఉపాధి లేక ఒకవైపు ఇబ్బంది పడుతుంది. ఈజీ మనీ పేరుతో బెట్టింగ్ యాప్లను నడిపిస్తున్నారు. ఇప్పుడు బెట్టింగ్ యాప్లు అనేవి గతంలో కానివ్వండి, ఇప్పుడు కనుక తెర మీద ఒక మెరుపులాగా వచ్చి వెళ్ళిపోతుంది. ఏంటి అసలు ఈ బెట్టింగ్ యాప్ల గురించి ఇట్లా రాజకీయంగా ఏదో పలుకుబడి కోసమేనా, లేకపోతే ఏదైతే హాట్ టాపిక్ గా నడుస్తున్న అంశాలని పక్కదారి పట్టించడం కోసమేనా ఈ బెట్టింగ్ యాప్ల గురించి మరొక అంశం రావడం?
నేను రాజకీయ నాయకులు చిత్తశుద్ధి ఉండేది ఉంటే బెట్టింగ్ యాప్లు బంద్ అవుతాయి. వాళ్ళు బయట మస్తుగా చెప్తున్నారు. ఇప్పుడు డ్రగ్స్ గురించి, డ్రగ్స్ కు వ్యతిరేకమైన క్యాంపెయిన్ లో ముఖ్యమంత్రి పక్క కూర్చొని మాట్లాడినటువంటి వ్యక్తే ఒక ఆయన హీరో ఉన్నాడు కదా, మహబూబ్ నగర్ ఆయన, ఆయన తీర చూస్తే ఒక వారం రోజుల తర్వాత చూస్తే ఆయన బెట్టింగ్ యాప్లలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటే పైసలు సంపాదిస్తున్నాడు. ఇక వాళ్ళకు గంత నైతిక విలువలు ఉన్నటువంటి వ్యక్తులు ఇలా ఈ అంశాల మీద ప్రచారం, ఇది కేవలం పైసలు బయట చూపించుకుంటందుకే ఉన్నాయి. నిజంగా వీళ్ళ కనుక నిబద్ధత కనుక పాలకులకు ఉంటే అసలు ఒక స్ట్రెచ్ లో ఒక స్ట్రెచ్ లో ఇవన్నీ బంద్ అవుతాయి. గాంజాయి కావచ్చు, బెట్టింగ్ యాప్లు కావచ్చు, ఇటువంటి ఏమున్నా కానీ ఈ బెట్టింగ్ యాప్లతో నిజం కూడా ఏమవుతుందంటే తెలియక వాళ్ళ అందులోకి పోయి ఇప్పుడు ఓ హీరో ఉంటాడు, అని ఇష్టమైన హీరో ఉంటాడు, ఆ అడ్వర్టైజ్మెంట్ ఒకసారి నిజంగానే నువ్వు దీంట్లో పోతే ఏమన్నా మాకేమన్నా మనకేమైనా ఉపయోగం జరుగుతుందేమో ఒకసారి పోతున్నాడు. ఇక్కడ మన జనానికి అంత లేదు కదా. ఇప్పుడు ఆ నువ్వు మంచిగా ఆలోచించేటువంటి స్థాయి ఉన్నటువంటి విద్య లేదు, నైతికత ఉన్నటువంటి విద్య లేదు కాబట్టి ఈజీగా క్యారీడ్ అవే అయిపోతున్నాడు. పోతాడు, ఒకసారి పోతాడు, రెండు సార్లు పోతాడు, అరే ఇది నేను పైసలు పొడగొట్టగా దీనిలో పైసలు మళ్ళీ వస్తాయి కావచ్చు అనుకొని ఇంట్లో ఏదైనా ఎత్తుకపోయి అమ్ముకుంటున్నాడు. ఆ లాస్ట్కు తల్లి తల్లిదండ్రుల జేబులకి వెళ్ళి దొంగతనాలు చేసి స్టార్ట్ అయ్యిండ్రు, మంగళసూత్రాలకి వెళ్ళి కాడికి వెళ్ళి ఎత్తుకపోడు స్టార్ట్ అయ్యిండ్రు, ఇయ్యకపోతే సంపే కాడి దాకా తీసు వచ్చింది కదా. ఇదంతా అగైన్ మళ్ళీ పాలకుల పాలకుల నిర్లక్ష్య వైఖరి తోటే ఎవడెడబోతే నాకేంది, ఎవరింట్లో కాడెళ్తే నాకేం చేసేది ఉన్నది అనేది ఒక దుర్మార్గపు వైఖరి వైఖరితో ఇట్లా తయారవుతున్నాయి. ఈ వీళ్ళను కూడా రోల్ మోడల్స్ అనేటోళ్ళు కూడా ఎటువంటి వాళ్ళు ఉండాలనేది జనం కూడా యువతరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది.
సో చూశారు కదా, ఏదైతే తెలంగాణ సమాజంలో ఎదుర్కొన్నటువంటి ప్రతి సామాజిక అంశాన్ని గురించి కళ్ళకు అద్దే విధంగా కూడా వారు చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి చెప్పినట్టుగానే పూర్తిగా కూడా అలాగనే జరుగుతుందని చెప్పేసి కూడా సో మనం చూస్తూనే ఉన్నాం. సో ఏదైతే ఉన్నప్పటికీ ఇప్పటికైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సామాజికంగా అభివృద్ధిలో భాగంగా యువత కానివ్వండి, ఇటు పిల్లల విషయంలో కానివ్వండి, ప్రతి అంశాన్ని పరిగణలోకి తీసుకొని పునరాలోచన చేసి వారికి అభివృద్ధి కోసం పాటుపడాలి, సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టాలి. అంతేగాని ఇవన్నీ కూడా పక్కదారి పట్టించే విధంగా డ్రగ్స్ కానివ్వండి, ఇటు బెట్టింగ్ యాప్స్ కానివ్వండి, ఇటు ఉద్యోగాల పేరిట మోసాల విషయంలో కానివ్వండి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా వీటి మీద చర్యలు తీసుకోవాలి. కనుక ఖచ్చితంగా కూడా ఇవన్నీ కూడా కొంత శ్రద్ధతో ప్రభుత్వాలు పరిగణలోకి తీసుకొని వీటి మీద విచారణకు ఆదేశించాలని చెప్పేసి కూడా ఇటు ప్రజలు కోరుకుంటున్నారు, అదేవిధంగా mahi media కూడా కోరుకుంటుంది. సో ఇది మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Mahi media.